హలో అండి, welcome back to my new vlog. నేను Krishnaveni. ఈరోజు వచ్చేసి సండే. ఇది సండే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఏడికి పోతున్నాను అనుకుంటున్నారా? దగ్గర దగ్గర నెల రోజులు అవుతా ఉంది. నవంబర్ మొత్తం అసలుకి బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. ఒక రకంగా చెప్పాలి అంటే చలి, మళ్ళీ మీదికెళ్ళి చిన్నగా తుంపర వాన, ఇదంతా ఉండే. ఇక్కడ సండే సండే మంచి అంటే ప్రోగ్రామ్స్ ఎక్కువ పెట్టుకుంటారు, గృహప్రవేశాలు అవి అన్నీ. ఇక దానికే వాళ్ళు వెళ్తున్నట్టు. ఇంకోటి ఆ టెంపుల్ వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్. ఇంకా మడి పూజలు అవుతా ఉన్నాయి. ఇక నేను ఈరోజు బయలుదేరింది ఎక్కడికి, నేను మా ఆయన అంటే పొద్దు పొద్దున్నే రోడ్ల మీద పడి వేడికి వెళ్తున్నామని అనుకుంటురా? ఏం లేదు, మా ఆయనని ఎప్పుడు చేపలు తీసుకొని రమ్మని చెప్పినా ఏవో పట్టుకొని వస్తారు. అసలుకి అవి చూస్తేనే నాకు వండేకి కాదు, అంత కౌసు కౌసు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన ఇంటి దగ్గర అంటే మా ఇంటి దగ్గర అమ్మ తీసుకొచ్చే చేపలు అస్సలకి ఈయన తీసుకునే రాడు. ఇంకోటి ఏంటంటే మేము వెళ్తున్న రోడ్డు కచ్చా రోడ్డు, అది వచ్చేసి మంగంపల్లె రోడ్డు. ఇక గోమాత మాకి అడ్డంగా వచ్చింది పాపం. ఇక్కడ ఆవులను పెంచితే మాత్రం కొంచెం బయటనే తిరిగేకి ఇష్టపడతారు, ఎందుకంటే కట్టేసే గిట్లా ప్లేస్ ఉండే కనుక ఇక అవి రోడ్డు మీదనే ఎక్కువ తిరుగుతూ ఉంటాయి, చూసుకొని వెళ్ళాలి. ఇవి సందుల పంట ఎక్కువగా ఉంటాయి. ఇక నేను ఎక్కడ బాగుంటాయా అని చెప్పేసి ఒక రౌండ్ వేసుకుందాం అనేసి. ఇంకొకటి ఏంటంటే ఇవాళ కొంచెం ఎండ కూడా మంచిగా వెళ్ళింది. నాకు ఎండ చూడక అంటే దగ్గర దగ్గర నెల పదిహేను రోజులు అయిపోతా ఉంది. అంటే అక్టోబర్ నవంబర్ నుంచి అసలుకి చాలా అక్టోబర్ లాస్ట్ వీక్లోనే స్టార్ట్ అయింది చలి. ఒక రకంగా చెప్పాలంటే నాది డ్రై స్కిన్. నేను ఇంకోటి ఏంటంటే మాస్క్ వేసుకోలేదు, దానికి అసలు నా మొహం అంతా గాలికి మొత్తం అంటే ఇట్లా ఒక రకంగా కనిపిస్తుంది, మీకు కనిపిస్తుండొచ్చు. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు మాత్రము ఈ అంటే వింటర్లో మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి మనం రోడ్డు మీద వెళ్తుంటే మనకు నచ్చిన డ్రెస్సులు కనిపించినాయి అనుకో, ఆ ఆ బాధే వేరే రకంగా ఉంటుంది అబ్బా, చెప్పేకి అయ్యలేదు. అవి మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అవి కనిపించవు. ఇంకోటి ఏంటంటే ఇక అవి తీసుకుందామంటే బడ్జెట్ ఉండదు. ఇది వచ్చేసి అంబేద్కర్ భవన్. ఇక మొన్న అంబేద్కర్ వర్ధంతి అయింది కదా, అది. ఈ రోజైతే రెండు రెండు దగ్గర నాకు మంచి డ్రెస్సులు అంటే కనిపించినాయి. ఇక అంటే చేపలు తీసుకుందామని వచ్చినాము. ఇక మా ఆయనకు చూపిస్తూ ఉంటే ఈయన ఎక్కువ శాతం చ సముద్ర చేపలు తీసుకొస్తారు, ఈయనకు తెలియదు. అంటే మా ఆయనది పల్లెటూరు అయినా కూడా ఒక ఏమంటారు కొరమీను తప్పితే ఇంకా ఆయనకు వేరే చేపలు ఏం తెలవవు. ఇక నేను అంటే అమ్మ చెప్పిన కొన్ని పేర్లు నేను గూగుల్లో గూగుల్ చేస్తే నాకు దాని పేర్లు ఇంకోటి ఫొటోస్తోని అంటే నేను మొబైల్లో తీసుకొని వచ్చినాను. ఏ చేపలు మనకి బాగుంటాయి అని చెప్పేసి ఇక అవి తీసుకొని వచ్చి మా ఆయనకు చూపిస్తూ ఉంటే, ఎందుకంటే ఇక నువ్వు రా, నువ్వు నువ్వే తీసుకొని వద్దురా అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే నాకు కూడా నెల రోజుల నుంచి ఇంట్లో కూర్చొని బోర్ అవుతూ ఉండే. ఇంకోటి మా బాబుకి టెన్త్ క్లాస్ కనుక వానికి అంటే క్లాస్ ఉంది, వాడు స్కూల్కి వెళ్ళిండు. ఆరు గంటల నుంచి పది గంటల దాకా వానికి క్లాసులు ఉన్నాయి, ప్రైవేట్ క్లాసులు తీసుకుంటా ఉన్నారు. అంటే వాళ్ళకి ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ ఉన్నాయి కనుక ఇక పాప పడుకొని ఉంది. ఇంకోటి ఏంటంటే ఇవాళ టిఫిన్ గిట్లా ఏం చేసేది లేదు, ఇక పిల్లలు ఇద్దరు కొంచెం రెస్ట్ తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే బాబు వచ్చేసరికి నాది వంట కూడా రెడీ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏమి తినమని చెప్పారు, ఏమన్నా లైట్గా ఏదైనా చేసుకొని వాళ్ళకి టిఫిన్లకి ఇచ్చేద్దామని చెప్పేసి ఇక నేను నేను మా ఆయన రోడ్డు మీద పడి వచ్చినాము. ఇక ఈ చేపలు వచ్చేసి అమ్మ చెప్పింది అనమాట, ఇవి చందమామ చేపలు ఏమో బంగారు తీగలు ఏమో అంటారంట, బంగారు తీగలు అనుకుంటాను I think. ఇక అవే తీసుకున్నాము. ఒక చేప వచ్చేసి కేజీ ఏమో పడింది. ఇంకోటి ఏంటంటే మా ఆయన తీసుకొచ్చే చేపలు అసలుకి క్లీనింగ్ సరిగా లేకుండే బాగాలేకుండే అవి. ఇక వెతికిన ఉంటుంది ఎక్కడ బాగుంది అని చెప్పేసి ఒక నాలుగైదు దగ్గర చూసినాము. ఇంకోటి ఏంటంటే బెంగళూరులో సండే సండే అసలుకి ఫుట్పాత్ మీద అంటే మంచిగా వెజిటేబుల్సే కానీ ఈ చేపలు ఇవన్నీ బాగా దొరుకుతాయి. ఇక దానికే వచ్చినాను. ఇంకోటి ఏంటంటే ఆయనకు ఒకసారి చూపించిందంటే నెక్స్ట్ టైం తీసుకొని వస్తారు కదా ఏవి ఎట్లుంటాయని. కానీ ఇక్కడ ఫ్రెష్గా బాగుండే, అంటే ఫ్రెష్ అంటే ఇక నార్మల్గా ఒకరోజు ముందే తీసుకొని వస్తారు కదా వాళ్ళు, ఇక ఫ్రీజర్లో పెట్టి పెడతారు. కొంచెం అంటే చాలా కూల్గా కూడా ఉండే, అంటే అప్పుడే వచ్చింది మార్కెట్ ఇంకా అని చెప్పారు. రొయ్యలు పీతలు ఇవన్నీ బాగుండే, సముద్రం చేపలు గిట్ల ఉండే. ఇక మేము తీసుకున్నవి మాత్రము చెరువుల ఉన్నాయి అని చెప్పారు, అంటే లోకల్ అని చెప్పారు. అవి ఇక మనము నమ్మకంతో తీసుకోవడం తప్పితే ఇంకా వేరే ఏం లేదు. కాకపోతే ఏంటంటే నీట్గా క్లీన్ చేసి ఇచ్చారు. పైన మా ఆయన తీసుకొచ్చే చేపలు అవి ఒక రకంగా జిగురు జిగురుగా ఉండేది, అవి ఎంత కడిగినా నాకు క్లీనింగ్ బాగుంటా ఉండలేదు. ఇంకోటి ఏంటంటే నాకు చేపలు నీట్గా కడగడం అలవాటు, ఎందుకంటే అమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను. అమ్మనైతే అసలుకి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే అమ్మ చేపలు తీసుకొస్తే బండకేసి రాస్తుంది, ఆ పైన ఉన్న అంటే కొంచెం నలుపు ఉంటుంది కదా అదంతా పోయేసరికి. ఇంకోటి నేను ఈ చేపలు తీసుకోనీకి మెయిన్ రీజన్ ఏంటంటే పిల్లలకి డాక్టర్ పెట్టమని చెప్పిండ్రు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఐ ప్రాబ్లం ఉంది మా బాబుకి. ఇంకా అవే మా ఆయనకు చూపిస్తా ఉన్నాను, ఏవి చేపలు ఏవి అంటే ఏ ఏ చేపలు బాగుంటాయి అని చెప్పేసి చూపిస్తాను. ఎండ ఉన్నా కూడా మస్తు చలి ఉంది, అందుకే జర్కిన్ వేసుకొని వచ్చినాను. ఇక అవన్నీ తీసుకొని క్లీనింగ్ చేసుకొని ఇక ఇంటికి వచ్చిన ఉంటిమి. ఇంకా మధ్యలోకి వచ్చేసరికి అంటే మంచిగా ఎండ వెళ్తూ ఉండే. ఇక దగ్గర దగ్గర నెల రోజుల నుంచి సూర్యుడు ఈ రోజు కనిపిస్తూ ఉన్నాడు. మంచిగా అనిపించింది వెదర్ అంతా. సాయంత్రం వరకు ఇట్లనే ఉంటే బాగుండు అని అనిపించింది. ఎందుకంటే టెంపరేచర్ తను తొందరగా పడిపోయింది. ఇంకోటి ఇది వచ్చేసి మా పిల్లల స్కూలు. మా బాబుది ఇప్పుడు ఫైనల్ ఇయర్ అని అంటే టెన్త్ కదా. ఇంకా నేను నెక్స్ట్ మీకు ఆ బ్లాగ్ కూడా షేర్ చేస్తాను, స్కూల్ది కూడా. ఇంటికి వచ్చినాను. ఇంటికి వచ్చేసరికి ఇక ఎయిట్ థర్టీ ఏమో అయింది అనుకుంటాను. నేను ఎయిట్ ఓ క్లాక్కి ఏమో బయలుదేరినాను. ఇంకోటి ఏంటంటే సాటర్డే సండే కొంచెం ట్రాఫిక్ ఉండదు. ఇంకోటి ఏంటంటే మేము హెచ్ఎస్ఆర్ లోకల్లోనే తిరిగినాం కనుక అంత ట్రాఫిక్ ఏం లేకుండే. హెచ్ఎస్ఆర్ అంటే ట్వంటీ సెవెన్ మెయిన్ అట్లా అక్కడక్కడ వెతికి ఉంటిమి. ఇక నాకు దొరికింది మాత్రం ఇది మంగంపల్లి నియరెస్ట్లో దొరికింది. ఇక అవి తీసుకొని వచ్చినాను ఇంటికి. ఇంకోటి ఏంటంటే నేను సాటర్డే సండే మాత్రమే పేపర్ చూస్తాను. ఎందుకంటే పాంప్లెట్లు పెడతారు సూపర్ మార్కెట్సే కానీ, ఇంకొకటి కొన్ని షోరూమ్లు ఏమన్నా ఆఫర్స్ ఉంటే సాటర్డే సండే మాత్రం పెడతారు. ఇంకొకటి ఏమన్నా అంటే అడ్వర్టైజ్మెంట్ ఉంటాయి కదా, ఇక అవన్నీ న్యూస్ పేపర్లో పెడతారు. నా మా ఇంటికి సాక్షి పేపర్ వేయించుకుంటారు మా ఆయన. ఇంకా అది దాన్ని ఇంకా ఇక నాకు ఇంకోటి ఏంటంటే నాకు టీ తాగే అలవాటు ఉంది. మా ఆయనకి నాకు టీ తాగే అలవాటు ఉంది. ఇక వచ్చి ఫస్ట్ టీ పెట్టుకున్నాను. పెట్టుకొని ఇక అదే పేపర్ చూస్తూ ఉంటే ఇంకా ఇంకోటి ఏంటంటే నేను నైన్ ఓ క్లాక్ లోపు మా అమ్మకి ఫోన్ చేస్తాను. ఇక ఆమె ఫోన్ రిసీవ్ చేస్తా లేకుండే. ఇక అంతలోపు చేపలు క్లీన్ చేద్దామని అని చెప్పేసి ఇక ఓపెన్ చేసినాను. అంటే మేము రెండు కిలోలు తీసుకున్నాము చేపలు. ఇక అందులోకెళ్ళి వన్ అండ్ హాఫ్ కేజీనో పావు తక్కువ రెండు కేజీలు ఏమో వెళ్ళినాయి అనుకుంటాను. ఇంకా కాకపోతే ఏంటంటే ఇక పైన పైన క్లీన్ చేసి ఇచ్చారు. ఇది చేపలు తీసుకొని వస్తే నాకు అంటే క్లీనింగే చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఆ కౌసు నాకు నువ్వు చేపలు నచ్చవు. ఎవరైనా చేసి పెడితే మాత్రం తింటాను, అమ్మ చేసి పెడితే మాత్రం తింటాను. ఇంకోటి ఏంటంటే ఇప్పటికీ నాకు ముళ్ళు తీసుకోవడం రాదు. అమ్మ తీసిచ్చేది అదే అలవాటు అయిపోయింది చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా అమ్మ తీసియడము. అందుకే నాకు చేపలంటే భయం అవుతుంది. ఇక అవి ఏరుకొని ఏరుకొని తినేసరికి నాది అన్నము అట్లనే ఉండిపోతుంది. ఇక అందుకే ఇక చేపలు చూస్తా ఉన్నాను, ఏవి బాగున్నాయి పీసులు, ఏవి ఫ్రైకి, మళ్ళీ ఏవి అంటే పులుసు పెట్టేకి అని చెప్పేసి. ఇక అంతా నాకు క్లీనింగ్ చేసుకునేసరికి నాకు దగ్గర దగ్గర గంటన్నర టైం పట్టింది. ఇంకోటి ఏంటంటే నా కిచెన్ చాలా చిన్నది. ఎంత చిన్నగా ఉంటుందంటే అసలుకి ఈ చేపలు తీసుకొని వస్తానంటేనే నాకు భయం అవుతుంది. ఎందుకంటే కిచెన్ చాలా చిన్నగా ఉంది, ఇంకోటి వాసన ఉంటుంది. ఇంకా తెల్లారితే మళ్ళీ సోమవారం వేరే.
ఇక మళ్ళీ ఇక అది ఉంటుందని చెప్పేసి, కానీ పిల్లల హెల్త్ వైజ్గా కూడా చూడాలి కదా, డాక్టర్ కంపల్సరీ సీ ఫుడ్ పెట్టాలి అని చెప్పిండ్రు. ఇక దాన్ని ఇంకా ఇక అంటే ముందు చేసేది ఒక నెల రెండు నెలలకు ఒకసారి చేసేది, కానీ ఇప్పుడు రెగ్యులర్గా పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే టీనేజ్ పిల్లలు కదా. ఇక దానికి నేను కొంచెం పులుసు పెడదాము, కొంచెం ఫ్రై చేద్దామని డివైడ్ చేసుకున్నాను. ఇక మంచి మంచి పీసులేమో ఫ్రైకి, ఇక కొంచెం తల తోకలు గిట్ల ఉంటాయి కదా, ఇక అవి పులుసు పెట్టేద్దాం. దీనికి నేను మసాలా కొబ్బరి గసాలు, మళ్ళీ అట్లనే కొంచెం ధనియాలు, ఒక అంటే కొంచెం జీలకర్ర, ఒక పది నుంచి పదిహేను మెంతులు ఉంటాయి కదా, ఇక అవి నేను అంటే వేయించుకోలేదు అదేమి మసాలాకి. ఎందుకంటే మనకి ఆల్రెడీ మనము వేయించుకుంటాం కనుక పచ్చి మసాలానే నేను అంటే గ్రైండ్ చేసుకున్నాను మెత్తగా పేస్ట్ లెక్క. ఇక ఈ కడాయి స్టవ్ మీద పెట్టుకున్నాను నేను. ఈ కడాయి యూజ్ చేయడానికి చేపలకి, ఎందుకంటే నేను నాన్ వెజ్ వండేకి నేను సపరేట్గా రెండు కడాయిలు పక్కకు పెట్టుకున్నాను. ఒకటి ఫ్రైకి, ఇంకొకటి వచ్చేసి ఏమో ఇట్లా కూరలు గిట్లా ఏమన్నా చేసేకి. ఎందుకంటే ఇక నేను సోమవారం శుక్రవారం నేను నాన్ వెజ్ తినను. ఇక మళ్ళీ ఇక ఇంట్లో వాడడం అని అంటే ఇక నాకు నచ్చదు. ఇక అందుకే రెండు కడాయిలు తీసి పక్కన పెట్టేసినాం అని అంటే ఇక అది నాన్ వెజ్ వండినప్పుడు ఇక అందులోనే చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మా ఆయనకి స్టీల్ గిన్నెలలో వండితే మా ఆయనకి అస్సలు నచ్చదు. అంటే టేస్ట్ రాదు అని అంటారు, ఎందుకంటే అలవాటు అయిపోయింది. ఇక దానికే నేను ఇక ఇందులో వండి నేను స్టీల్ గిన్నెలకి నేను అంటే దాంట్లోకి తీసి పెట్టేసుకుంటాను. నేను ఎక్కువసేపు ఏమి పెట్టను. ఇక ఏం చేసేకి అయ్యలేదు. ఇక కొన్ని కావాలి అని అంటే మాత్రం ఏమో ఇప్పుడు ఎక్కువ శాతం అంటా ఉన్నారు. అది యూట్యూబ్లోనే నేను ఎక్కువ ఇప్పుడు అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను యూట్యూబ్ చూస్తూ ఉన్నాను కదా, ఇక దాంట్లో ఏమంటారు అంటే అసలుకి అల్యూమినియం గిన్నెలు వాడొద్దు అని అంటారు. కాకపోతే ఇక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే అవే ఎక్కువ ఉన్నాయి. ఇక ఇంకోటి ఏంటంటే స్టీలు, ఇత్తడి ఇవన్నీ వాడతారు మన దగ్గర కూడా. కాకపోతే ఏంటంటే ఇందులో కొన్ని కావాలి అని అంటే మాత్రం కొన్ని అంటే కొన్నిసార్లు మనము కాంప్రమైజ్ అవ్వక తప్పదు. ఏమో చూద్దాము అంటే మెల్లమెల్లగా చేంజ్ చేద్దాం అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. కాకపోతే ఏంటంటే ఇది పులుసు పెట్టేకి ఇంకోటి ఏంటంటే మట్టి గిన్నెలు అయితే ఇంకా బాగుంటాయి. కానీ నాకు హెచ్ఎస్ఆర్లో నాకు ఏడా దొరుకుతలేవు, వెతికి వెతికి ఇదైపోయింది. కాకపోతే ఏంటంటే ఈ దీపాలు గిట్లా అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర చూసినాను, కానీ క్వాలిటీ అంతా బాగాలేదు. అంటే స్టవ్ మీద పెట్టంగానే పగిలిపోతుంది. రెండు సార్లు ఏమో తీసుకొచ్చినాను, అంటే పగిలిపోయినాయి. ఇక దాన్ని ఇంకా చూడాలి, ఇంకా అంటే కోరమంగళ సైడ్ గిట్లా ఉంటాయి అని అంటా ఉండే మా ఆయన. ఇక అక్కడ సైడ్ పోయినప్పుడు మాత్రం చూడాలి. ఇక నేను అంటే ఈ పోపు వేసుకోవడం ఈజీగా వేసుకున్నాను. అంటే కడాయి పెట్టుకొని ఉల్లిపాయ పోపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకొకటి ఏంది అని అంటే ఇక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి గసాలు ఇవన్నీ, ఇక అది వేసుకొని మొత్తం నీట్గా అంటే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అంటే మొత్తం అంటే మన మసాలా మొత్తం ఉడికిపోవాలి. ఇంకోటి ఏంటంటే నేను పులుసు పెడుతున్నాను కనుక నేను నిమ్మకాయ సైజ్ అంతా కొంచెం చింతపండు తీసుకున్నాను. అంటే నాకు అది చింతపండు ఊరు నుంచి తెచ్చినారు, అది చాలా పులుపు ఉంది. నాకు నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుంది. నేను వన్ కేజీ తీసుకున్నాను చేపలు. అంటే ఇక దానికి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు సరిపోతుంది. ఇక ప ఆ పులుసు అంతా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక అంటే మసాలా అంతా ఉడికిపోయింది. ఇక పులుసు కూడా ముందే పోసేసినాను, ఇక అది ఉడికింది. నేను దీంట్లోకి నేను గరం మసాలా కొంచెమే యూజ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఫిష్ మసాలా ప్యాకెట్లు అమ్ముతారు కదా, ఇక అదే తెప్పించినాను. ఎందుకంటే ఫిష్ మసాలాకి వేరే ఇక గరం మసాలా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక అది తెచ్చుకుంటే నాకు ఇంకోటి ఏంటంటే ఇది ఆచి మసాలా కొంచెం అంటే మన ఇంట్లో చేసిన దాని లెక్కనే అనిపిస్తుంది. ఒక ఫిష్ మసాలా మాత్రమే వాడతాను నేను బయటిది. ఇంకా మిగతా దానికి మాత్రం నేను చికెన్ మటన్కి నేను ఇంట్లో చేసుకున్న మసాలాలే ఎక్కువ యూజ్ చేస్తాను. ఇక దేనికి మాత్రమే నేను బయట నుంచి. ఇంకోటి ఏంటంటే నేను ఎక్కువ చెయ్యడం లేదని చెప్పినాను కదా, ఇక దాన్ని ఇంకా అప్పటి మందం మాత్రం నేను తెప్పించుకుంటా ఉంటి. ఇక దానికి కూడా అమ్మని అడిగి అంటే ఫిష్ మసాలా ఏమేమి వేస్తారో అడిగి, నాకు అంత ఐడియా లేదు, అమ్మని అడగాలి అందులో ఏమేమి వేస్తారో అని చెప్పేసి అడిగి అది కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే డాక్టర్ ఎందుకు చెప్పిండంటే మా పిల్లలకి ఇద్దరికి కొంచెం ఐ ప్రాబ్లం ఉంది. నాకు ఆల్రెడీ సైట్ ఉంది, కానీ వాళ్ళిద్దరికీ అంటే ఇక ఎదుగుతున్న పిల్లలు, ఇంకోటి టీనేజ్కి వచ్చారు. చిన్నగా ఉన్నప్పుడు అంటే వాళ్ళకి చేపలు పెట్టాలి అని అంటే మాత్రం కొంచెం ముళ్ళు గిట్ల ఉంటుంది, అది గొంతులో గిట్లా ఇరుకుతుందని భయపడతాం కదా. ఇక ఇప్పుడు కొంచెం పెద్దగా అయిపోయారు, దాన్ని ఇంక ఇక వాళ్ళు కూడా తింటారు. ఇంకోటి ఏంటంటే నేను బయట ఫుడ్ నేను అస్సలు నేను పిల్లలని తిననీయను. నేను ఇంట్లో చేసింది ఏదైనా పర్వాలేదు, పచ్చడితోటైనా పర్వాలేదు, నేను ఇంట్లోనే పెడతాను. ఎందుకంటే బయటి ఫుడ్ ఒకసారి అలవాటు పడిపోయారంటే పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి ఏంటంటే మా పాప ఇప్పుడు కాలేజీకి వెళ్ళబట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. ఏడ అట్రాక్ట్ అవుతుందో అని అనుకున్నాను, కానీ ఆమె ఏమి అట్రాక్ట్ కాలేదు. నాకు బాక్సే కావాలి మమ్మీ కాలేజీలో, నేను క్యాంటీన్లో చాలా మంది పిల్లలు బయట ఫుడ్ను అవాయిడ్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు పేరెంట్స్ కూడా. ఎందుకంటే అది అందులో చాలా కెమికల్స్ ఉన్నాయి, కలర్స్ ఇవన్నీ కలుపుతారు కదా. ఇక దాన్ని ఇంకా ఇంకోటి ఏంటంటే మా పాప వాళ్ళ కాలేజీ చాలా స్ట్రిక్ట్, అందులో ఫుడ్ బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈమె ఇంటి ఫుడ్ అలవాటు అయిపోయింది కనుక ఇక బయటిది ఏం తీసుకోదు, తినదు.
ఎప్పుడన్నా ఒకసారి ఐస్ క్రీమ్‌లు లేదు అననంటే మాత్రం జ్యూస్‌లు ఏమన్నా ఉంటే కాలేజ్‌లో క్యాంటీన్‌లో తీసుకుంటారంట. ఇక అంటే ఇక నేను పులుసు అంతా మరిగిపోయింది. ఇంకోటి ఏంటంటే చేపలు మనము పులుసు షనా మరిగిన తర్వాత మొత్తం మసాలా అంతా ఉడికిన తర్వాత మనము చేపలు వేసుకోవాలి. అంటే మనం కలపం కదా, అట్లనే అంటే ఒకసారి వేసినామని అంటే ఉట్టిగానే కిందికి మీదికి అని అట్లా కదుపుతాం తప్పితే, ఇంగ ఇక లేదు అని అంటే ఇట్లా కడాయి అయినా గిన్నె అయినా ఇట్లా పట్టుకొని షేక్ చేస్తే అది అంటే ఆ చేపలు అన్నది పులుసులో బాగా ఉడికిపోతాయి. అంటే నార్మల్గా దించేకి ఒక రెండు ఐదు నిమిషాల ముందు మనము వేసుకుంటే సరిపోతుంది. చేపలు చాలా స్మూత్గా ఉంటాయి, ఎక్కువ ఉడికినా కూడా మొత్తం విడిపోతాయి. అందుకే చూసుకుంటూ వేసుకోవాలి. అది ఎట్లా అంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా ఈ ప్రాసెస్ మాత్రం మా అమ్మ చూపించింది నాకు. అంటే మా నాన్నకి చేపలు అంటే చాలా ఇష్టము. దాన్ని ఇంకా I hope మీకు కనుక నచ్చితే మాత్రం ఇది ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే అది ఒక రకంగా చెప్పాలి అని అంటే డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం ఆంధ్ర స్టైల్ ఉంటుంది. ఎందుకంటే మా నాన్నది ఆంధ్రనే కనుక మా నాన్న మా అమ్మకు చూపించిండు, మా అమ్మ నాకు చూపించింది. ఇక అంటే ఇక ఒక రకంగా చెప్పాలి అంటే అమ్మ నాన్న రెసిపీ ఇది. దాని గురించి నేను మా అమ్మ మా నాన్నది అంటే వాళ్ళ మ్యారేజ్ గురించి నేను ఇట్లా ముందు వచ్చే బ్లాగ్లలో నేను షేర్ చేసుకుంటా. వాళ్ళది లవ్ మ్యారేజ్. దాన్ని ఇంకా ఇక దాన్ని దాని బేస్ అంటే నాన్నది ఆంధ్ర అని చెప్పినాను కదా, దాన్ని ఇంకా నేను ముందు బ్లాగ్లో చెప్తాను. ఇప్పుడైతే దించే ముందు మాత్రం ఒక రెండు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఎందుకంటే అది కొంచెము నాకు ఎందుకో కారం కొంచెం తక్కువ అనిపించింది. ఇక దానికి సెట్ అయిపోతుంది అని చెప్పేసి నేను మధ్యలో ఏం చీరలేదు, అట్లనే వేసినాను, ఘాటు ఏం పెట్టలేదు పచ్చిమిరపకాయలకి. అంటే నాకు కారం ఎక్కువ ఉన్నా కూడా అంటే ఆ టేస్ట్ బాగుండదు చేపలలో, కొంచెం లైట్గానే ఉంటే సరిపోతుంది. ఇక దాన్ని ఇంకా ఒక రెండు సార్లు ఫస్ట్ ఒకసారి కిందికి మీదికి అన్నాను, ఇక ఇప్పుడు అనేసి ఇక మూత పెట్టేస్తాను. ఇంకోటి ఏంటంటే చేపలు మనము హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇక నాకు ఈ గ్రేవీ సరిపోతుంది, అంటే నాకు ఇంత పల్చగా ఉంటే చాలు. ఇంకోటి ఏంటంటే నేను వేసిన ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఈ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి దించే వరకు కూడా స్టవ్ ఆఫ్ చేసే వరకు కూడా మనం అస్సలకి అంటే మూత తీయ అంటే గ్యాప్ లేకుండా చూసుకోవాలి. ఆ స్మెల్ అన్నది అంత మసాలా స్మెల్ అదంతా ఉంటుంది కదా, చేపలకు పట్టుకోవాలి. ఇక ఇది వచ్చేసి ఇక నేను ఫ్రైకి తీసుకున్నాను. కొంచెం అంటే మధ్యలో ఉంటుంది కదా మెత్తటి ఫిష్, ఇక అది తీసుకున్నాను. ఇది చేసుకోవడం చాలా ఈజీ, అంటే ఉప్పు కారం వేసుకొని చేసుకోవచ్చు. నేను ఎక్కువ మసాలాలు నేను ఎక్కువ యూజ్ చేయను, అవి సింపుల్ మసాలాలు. ఈ చేపల కర్రీ మాత్రం మా అమ్మ రెసిపీ.
దీనికోసం నేను ఆల్రెడీ కేజీ తీసుకున్నానని చెప్పినాను కదా! కేజీ అంటే పులుసు పెట్టినాను కేజీ చేపలు. కాకపోతే ఏంటంటే నీళ్ళు లేకుండా మనము స్ట్రైనర్లో వేస్తే నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. దీనికోసం సరిపడంత ఉప్పు, కారము, కొంచెం పసుపు. ఈ దీన్ని కూడా ఫ్రై మసాలా తీసుకున్నాను నేను. అంటే ఫిష్ ఫ్రై మసాలా వస్తుంది కదా, ఇక అది తీసుకున్నాను. ఇక తర్వాత కొంచెం గరం మసాలా గల్లా మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, నేనైతే వేసుకోలేదు. ఫిష్ మసాలాలో ఉంటుంది కనుక. ఇక అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు, పసుపు, కొంచెము ధనియాల పొడి ఇవన్నీ వేసుకున్నాను. ఇక అదంతా నీట్గా కా అంటే ముక్కలకు పట్టేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే నేను నూనె గిట్లా ఏం యూజ్ చేస్తలేను. ఇంకోటి నీళ్ళు కూడా పోస్తలేను, ఎందుకంటే చేప ముక్క కొంచెం తడిగానే ఉంది కనుక ఇది ఫ్రైకి సరిపోతుంది. అందులో ఉన్న తేమ ఉంటుంది కదా చేపలకి, అంటే కొంచెం తేమ ఎక్కువగా ఉంటుంది. ఇక దాన్ని ఇంకా అదే డ్రై అయిపోతాయి. కాకపోతే ఏంటంటే ఇది మ్యాగ్నేట్ చేసి పెట్టాలి. నేను నిమ్మరసం కూడా నేను యూజ్ చేస్తలేను. అమ్మ నిమ్మరసం గిట్లా ఏమి పెట్టదు, నార్మల్గా ఇది చేసి పెట్టేది అమ్మ, అంటే మ్యాగ్నేట్ చేసి పెట్టేది. కాకపోతే ఏంటంటే ఒక వన్ అవర్ పెట్టాలి. ఇంకోటి ఏంటంటే ఇది పెంక మీద అయినా పర్వాలేదు, అంటే నా నా ప్యాన్స్ వస్తాయి కదా, ఫ్రై ప్యాన్స్, దాంట్లోనైనా పర్వాలేదు. లేదు అని అంటే మాత్రము కడాయిలో చేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇది పటపట అని చిట్లుతుంది. నూనె తక్కువ తీసుకోవాలి. ఉప్పు కారం అంటే మాడిపోతుంది. దాన్ని ఇంకా నూనె తక్కువ తీసుకుంటే అసలుకి మనం వేసుకున్న మసాలా ఏదైతే ఉందో అది అసలు బయటికి వెళ్ళదు. స్లో ఫ్లేమ్లో మాత్రం, అంటే చాలా లో ఫ్లేమ్ ఉంటుంది కదా, దాంట్లో మాత్రమే ఫ్రై చేయాలి. ఉప్పు కారం మాడిపోకుండా, మసాలా మాడిపోకుండా అది మెల్లగా, ఎందుకంటే చేప చాలా తొందరగా ఉడికిపోతుంది. దాన్ని ఇంకా లో ఫ్లేమ్లో అయితే మనం వేసిన మసాలా ఇట్లా అంతా ముక్కకు పట్టేసి బాగుంటుంది. ఇక నేను ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు అంటే మధ్యలో చీలాను, మూడు మూడే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక రెండు రెమ్మల కలమాకు. కాకపోతే ఏంటంటే ఒకవేళ మీరు ఫ్రై ప్యాన్ తీసుకుంటే మాత్రం అన్ని పీసులు ఒకేసారి పెట్టేసి ఫ్రై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చేపల పులుసు రెడీ అయిపోయింది, అట్లాగే చేపల ఫ్రై రెడీ అయిపోయింది. రండి అందరూ, ఈరోజు సండే స్పెషల్ చేపల పులుసు, చేపల ఫ్రై మా ఇంట్లో భోజనానికి రండి. ఇక మా ఆయనకి పిల్లలకి ఇద్దరికి అంటే వాళ్ళకి ప్లేట్లలో పెట్టేసినాను. ఇక వాళ్ళు తినేకి రెడీ అయిపోయిండారు. Bye friends.